మహనీయుల తీరు మారుమోగి అవినీతి సత్తిగూడే చాలు పరమాన్నమంటాడు ఎప్పుడు కర్షకుల కష్టం తీరా.
ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి రాధాకృష్ణ గారు, మరి చంటి గారికి స్వాగతం. అలాగే కార్యక్రమాన్ని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా నిర్వహించారు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జనసేన కళ్ళు తెరిచి ఎలుగెత్తి అడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుయాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పద పది మొదలైనది.
జనసేన జనహితమే తన మతమై జనసేన.
పదిహేడు
రే మెడస్కో పాట.
గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Happy birthday Pawan Kalyan, happy birthday deputy C M, happy birthday deputy C M, happy birthday deputy C M. జై జనసేన, జై జనసేన. వద్ద లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్ద లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్ద లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
మా ఏలూరు టౌన్ ప్రెసిడెంట్ వీరంకి పండు గారికి అందరికీ సాగర స్వాగతం అండి. నేను ఎప్పుడైతే ఇన్ఛార్జ్గా తీసుకున్నానో అప్పుడు నన్ను ప్రోత్సహించి నన్ను నడిపించిన పడమర వీధి ప్రజలందరికీ నా తరపున, మా పదిహేడు డివిజన్ కమిటీ తరపున హృదయపూర్వక నమస్కారాలండి.
ఇక్కడ డివిజన్ కమిటీ ఏర్పాటైన తర్వాత ముందుగా రెడ్డప్పల నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా జనసేన స్తూపం కట్టాలని కో-, కో-, అడగాల, కట్టాలని కోరుకున్నాం. దానికి ఆయన నేను పర్మిషన్ మన ఫ్రెండ్లీ ఎమ్మెల్యే బడేటి చంటి గారి ద్వారా నేను ఇప్పిస్తానని చెప్పి మమ్మల్ని ముందుకు తోశారు. అలాగే మేమంతటా మేము మా నాయ మా-, మన ఏలూరు ఎమ్మెల్యే చంటి గారిని కలవడం జరిగింది. ఆయన ఒకటే అన్నారు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు చేసే అభివృద్ధికి నేను ఎప్పుడూ వెన్నంటి ఉంటాను, ఏలూరు అభివృద్ధికి మీలాంటి యువకు అంతా ముందుకు రావాలి, ముందుకు నడిపించాలని చెప్పారు. అలాగే ఇక్కడ స్తూప కార్యక్రమానికి నేను వస్తాను, నేనే ప్రారంభిస్తానని ఏ రోజైతే శంకుస్థాపనకి మనం ఆహ్వానించామో ఆ రోజే చెప్పారు. అలాగే ఆయన మాట నిలబెట్టుకుని శంకుస్థాపన రోజు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజు జెండా ఎగ-, ఎగరవేసినందుకు ఆయనకి నా తరపున ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. ఇక్కడ మేము స్తూపం ప్రారంభించి ఇరవై రోజులు అయిన తర్వాత కొన్ని అతీత శక్తులు మంచం మీద ఉండి ఇక్కడ స్తూపం ప్రారంభించిన తర్వాత మా వీధిలో ఉన్న ప్రజలందరూ నాయకులు ఒకటే అన్నారు, ఆ, ఒకటే అన్నారు, నువ్వు స్తూపం ప్రారంభించావు తమ్ముడు, నీ వెనక మేము ఉంటాం, నువ్వు ముందుకు నడు అని నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఒకటి ఆర్థికంగా కావచ్చు, అన్ని ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఎలాగైనా సరే మేము తోడుంటామని చెప్పారు. అలాగే ఈ స్తూప కార్యక్రమంలో మాకు ఎన్నో ఒడిదుడుకులు ఎదురయ్యాయి. కానీ మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తి ఏంటంటే వెనకడుగు వేయకండి, మనల్ని ఎవరు ఆపేది అన్నారు. ఆ స్ఫూర్తితోనే మన చంటి గారి ఆశీస్సులతో ఇక్కడ స్తూప నిర్మాణం జరిగింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి శుభ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఓపెనింగ్ కూడా చేశాం. అలాగే ఆయన స్వ-, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో పది మందికి అన్నం పెట్టాలని చెప్పేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామండి. వీటికి అన్నిటికీ సహకరించిన పెద్దలందరికీ నా తరపున స-, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చేశాం. వాళ్ళని వచ్చి కేక్ కట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను అండి.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరిద్దరుగా.
పదిహేడవ డివిజన్ నుంచి కానివ్వండి, ఏలూరు నియోజకవర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన సైనికులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మహిళా సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఉదయం నుంచి కూడా ఎంతో కోలాహలంగా రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు వైభవంగా జరుపుకుంటున్న సందర్భంలో ఏలూరులో కూడా మరి ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క పదిహేడవ డివిజన్లో ఈ యొక్క కొత్తగా నిర్మించినటువంటి స్తూపాన్ని ఆవిష్కరించడానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి యువతరం అంతా కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతరం అంతా కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుండి నడిపించే దాంట్లో ఏ బా ఏ లోటు లేకుండా చేసే దాంట్లో ముందుంటారనేది ఇక్కడ యువతరం ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాన్ని చూస్తేనే మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏది చేసినా మా ప్రీతమ శాసనసభ్యులు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము కానీ తప్పకుండా మిమ్మల్ని ముందుండి ప్రోత్సహించి ఈ ప్రతి కార్యక్రమానికి విజయవంతం చేయడానికి మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో దినోత్సవం సందర్భంగా మరి మీ అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలుపుతున్నా. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మీరు ఇంతటి ఘన కార్యక్రమాన్ని పదిహేడో డివిజన్లో మరి నా దగ్గరికి వచ్చినప్పుడు స్తూపం కట్టుకోవడానికి వీళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వండి. పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే డిసిప్లిన్కి మారుపేరు. మీరు శుభ్రంగా ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసుకోండి అని చెప్పారు. ఎన్ని అవంతరాలు వచ్చినా ప్రజల తరపున పోరాటం చేసేది పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం పోరాటం చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడే ఆ రోజున మరి మద్దతు ప్రకటించి కూటమిని అధికారంలో తీసుకురావడానికి మరి కీ రోల్గా మరి ప్లే చేసిన వాళ్ళు. అదే డిసిప్లిన్తో మరి యువతనంతా కూడా ఉత్తేజపరిచి ఆ రోజున మనం ఈ రోజున ఇన్ని సీట్లు మనం గెలిచామంటే ఆ రోజుగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని మనం అందరం కూడా తీసుకున్నాం. అదే స్ఫూర్తితో మీరు ఏ కార్యక్రమం చేసినా ఏలూరులో ప్రజల కోసం చేసేదనేటట్టుగా ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పాను. తప్పనిసరిగా అదే విధంగా ఇదే కార్యక్రమం కాదు, సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, కూటమి నాయకులు అనేది ప్రజల కోసమే ఉంటారనేది ప్రజలకు తెలిసేటట్టుగా ఏ కార్యక్రమం అయినా మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఏదైతే ఇక్కడ గాంధీ మైదానం దగ్గర కట్టారో ఈ స్తూపాన్ని రేపొద్దున రాబోయే రోజుల్లో గాంధీ మైదానానికి పూర్వవైభవం కూడా తీసుకొచ్చే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి చాలా కాలం నుంచి అందరూ మనం మర్చిపోయాం. ఈ రోజున ఈ స్తూపం కట్టిన తర్వాత గాంధీ మైదానం గురించి ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని మళ్ళీ ఆ పూర్వవైభవాన్ని మరి పదిహేడో డివిజన్ కూటమి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక డిసిప్లిన్గా దీన్ని ఎదరికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇక్కడ దిగ్విజయంగా ఏర్పరిచినందుకు ముందుగా ఈ కమిటీ సభ్యులందరినీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. Thank you.
మొట్టమొదటిగా వచ్చి జనసేన పార్టీలో మేము కూడా జాయిన్ అయ్యి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము కూడా పదిహేడు డివిజన్లో కానీ నియోజకవర్గ వేదికలో కానీ మేము కూడా పనిచేస్తాం అని చెప్పి వారు రావటం, ఆ తక్షణమే కమిటీ వేయటం, కమిటీ వేసిన తర్వాత అక్కడ ఒక స్తూపాన్ని నిర్మాణం చేస్తామంటే మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యే గారు ఎలాగా ఆయన అన్ని ఏరియాలో కూడా మన స్తూపాలకు ఎక్కడ ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేకుండా మనం నిర్మాణం చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా దానికి సహకరించి చెప్పటం. ఎందుకంటే ఒక కోఆర్డినేషన్గా ఈ ఉమ్మడి కుటుంబం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజలకి మౌలిక వసతులకు సంబంధించిన ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం కార్యక్రమాల్ని, పార్టీ కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించుకోవాలనేదే మా అందరి యొక్క ఆలోచన. దాంట్లో భాగంగానే ఎమ్మెల్యే గారు కూడా నేను ఓపెనింగ్కి వస్తాను, శంకుస్థాపనకి వేరే పని ఉందని చెప్పారు. మరి ఈలోగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అంతా కూడా వాళ్ళ వాళ్ళు కాంట్రిబ్యూషన్ చేసుకొని డబ్బులన్నీ కూడా వేసుకొని మరి ఈ యొక్క స్తూప నిర్మా నిర్మాణం చేయటం. మొన్న ఇరవై రెండో తారీఖున సోదరులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరి జిల్లా అధ్యక్షుడు కూడా మన రాజనాల రామ్మోహన్ గారు ఫోన్ చేశారు. అంటే అది గాంధీ మైదానం, గాంధీ యొక్క హిస్టారికల్ ప్లేస్ అది అని చెప్పేసి నాకు చెప్తే నేనేం చెప్పానంటే అక్కడ స్థానికులందరూ కూడా నిర్మాణం ఒక ఆలోచన చేసుకొని చేశారు. దాదాపు ఇరవై ఐదు రోజులు పైన నిర్మాణం అయ్యి, మీరు మొదట్లో ఏదన్నా అభ్యంతరం ఉంటే చెప్పొచ్చు. గాంధీ గారు అంటే ఈ యొక్క భారతదేశ ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం, మహా అందుకే జాతిపిత. ఆయన్ని అందరూ కూడా గౌరవించుకోవాలి. ఏ రకమైనటువంటి భంగం కలగకుండా అది పరిశుభ్రంగా దాన్ని పరిరక్షించే విధంగా అందరూ కూడా మన జనసేన నాయకులు కానీ అక్కడ ఉన్న స్థానికులు కానీ బాధ్యత తీసుకుంటారు. మనం వేరే ఏదో విగ్రహాలు అయితే పెడతలేదు, ఓన్లీ ఒక స్తూపం వరకే పెడతా ఉన్నాం. అక్కడ అలా ఉండటం వల్ల కొంతమంది అచంత కార్యక్రమాలు కొద్దిగా డ్రింక్ చేయటం కానీ ఇతర ఇతర కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా నివారించవచ్చు. ఆ స్థానికంగా ఉన్నటువంటి ఒక యువకులే దీన్ని తీసుకున్నప్పుడు బాగుంటుందని చెప్పాం. మరి ఈ రోజు కూడా ఒక పెద్ద ఆయన మరి బాలసుబ్బారావు గారి తమ్ముడు ఫోన్ చేశారు. నేను అదే చెప్పాను, ఎందుకంటే ఇక్కడ గాంధీ గారి యొక్క మనోభావాలు కానీ గాంధీ గారిని నమ్మి ఈ భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలు గాంధీ గారిని కాదని ఏ పార్టీకి సంబంధం లేదు గాంధీ గారు అని చెప్పాను నేను. ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క కమిటీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఎవరికైనా ఏదన్నా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినప్పుడు, ప్రభుత్వానికి నిరసన తెలియజేసేటప్పుడు ఇక్కడికి వచ్చే రిప్రజెంటేషన్స్ గాంధీ గారి విగ్రహానికి అందజేసినటువంటి సందర్భాలు అనేకమైనవి ఉన్నాయి. అందుకని ఏంటంటే ఎవరికి మనసు నొప్పించుకుంటాను అవన్నీ కూడా శుభ్రంగా ఆ బల్లలు అయితే చెప్పారు. ఆ బల్లలో కూడా అవసరమైతే కొత్త బల్లలు నేనే ఇస్తాను, జాతీయ కలర్ వేసి పెట్టిస్తాం, ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పాను నేను. అందుకని మనం కూడా ఇప్పుడు ఎందుకంటే ఎవరి మనసును నొప్పించవసరం లేదు. దీంట్లో మన యొక్క స్తూపం మనకేంటంటే ఒక సింబాలిక్గా, ఒక గుర్తింపుగా, ఒక ఐడెంటిటీ కోసం మనం ఈ డివిజన్లో మేము జనసేన పార్టీగా మేము ఉన్నాం. మేము అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేదానికి మేము అంత పనిచేస్తున్నాం అనేటువంటి ఒక సింబాలిక్గా ఒక ఐడెంటిటీగా మనం ఇక్కడ స్తూపాన్ని నిర్మాణం చేసుకున్నాం. ఆ స్తూపం పరిసర ప్రాంతాలన్నీ కూడా అప్పుడు గాంధీ గారి విగ్రహం ఉన్నది కానీ పార్కు కానీ అంతా కూడా పరిశుభ్రంగా ఉంచి అవసరమైతే బల్లలు కొత్తగా కావాలంటే నేనే ఇస్తాను, ఒక ఐదారు బల్లలు కావాలంటే ఇస్తా, దానికి కావాలంటే ఇది జాతీయ కలర్ వేసి గాంధీ గారు విగ్రహం దగ్గర పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎవరు దీంట్లో, ఎందుకంటే చాలా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళారు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు, అందరూ కూడా అట్నుంచి మళ్ళీ మనల్ని అడగటం, మనం చెప్పడం ఇవన్నీ జరిగినాయి ఇక్కడ. ఎందుకంటే స్థానికంగా బలరాం గారు మరి పెద్దలందరూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరికీ దాని యొక్క హిస్టరీ అంతా తెలుసు కనుక దీంట్లో మనం ఏమో చెడు కార్యక్రమం కాదు, ఇది ఏమి పాడు చేసేటువంటి కార్యక్రమం కాదు. మరి ఇప్పటికీ చాలా కాలకృతం అయింది. మీరు అందరూ.